అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చేసింది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులతో పాటుగా మరొక పథకానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతున్నారు. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేస్తున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే, మరి మీరంతా కూడా ఊహించినట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ఇప్పటికే ఈ యొక్క డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా మనకు అనేక వాయిదాలు అయితే పడ్డాయి. ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ సాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క సాయాన్ని అందిస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒకేసారి కాదండి, విడతల వారీగా డబ్బులు వస్తున్నాయి. ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకోవాలి. ఒకేసారి ఏం రావట్లేదు, మరి విడతల వారీగా డబ్బులు వస్తాయి. మరి ఈ యొక్క పథకాలకు సంబంధించి ఇప్పటికే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కానీ మనకు బడ్జెట్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, రాష్ట్ర ప్రభుత్వం తరపున 6,300 కోట్లు కేటాయిస్తే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కేంద్ర ప్రభుత్వం తరపున 3,100 కోట్ల రూపాయలనైతే కేటాయించింది కేంద్ర ప్రభుత్వం, ప్రధాని మోదీ గారు. మరి యొక్క పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతుంది. మరి ఇక్కడ ప్రభుత్వం చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించేందుకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 8వ తారీఖున జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకుని ఏదైతే 9,400 కోట్ల రూపాయల బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం డబ్బులనైతే కేటాయిస్తూ ఉందన్నమాట. దాదాపు 43 లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంటే 54 లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇక్కడ దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఏ విధంగా అమలు చేయాలి ఏంటనే దానిపైన కసరత్తులు చేస్తున్నారు. మరి 8వ తారీఖున మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సాయాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అంటే ఒకేసారి కాకుండా 20,000 రూపాయలను విడతల వారీగా ఇస్తామన్నారు. అంటే మనకు 3 విడతల్లో ప్లాన్ చేశారనమాట. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా 4 నెలలకు ఒక విడత చొప్పున పిఎం కిసాన్ డబ్బులు వస్తుందో అదేవిధంగా ఇక్కడ పిఎం కిసాన్ డబ్బులు మనకు 4 నెలలకు ఒక విడత చొప్పున అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏప్రిల్ నుంచి మొదలు పెడితే ఏప్రిల్, మే, జూన్, జూలైలో తొలి విడత, మరి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో రెండో విడత, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మూడో విడత. ఈ విధంగా 3 విడతల డబ్బులను కూడా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టింది. మరి ఇప్పటికే 9,400 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి. ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసానే కాకుండా గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయిన రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఆ విషయాన్ని కూడా ప్రతి రైతును కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. ఈ యొక్క పథకాల డబ్బులు గత ఖరీఫ్ సీజన్లోనే వేయాల్సిన కూడా మనకు చాలా లేట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటుగా ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ముందుగా మనకు చూసుకుంటే ఈ 8వ తారీఖు పైన అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలను మనకు క్లియర్ చేసి విధి విధానాలను రూపొందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీని ప్రకారం మనకు రైతులకు డబ్బులు అయితే విడుదల కావాల్సిందనమాట. మరి యొక్క సాయాన్ని ఈ విధంగా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయి రైతులకు మనకు డబ్బులను అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ముందుగా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే మనకు పంటలు వేసి ఏదైనా అకాల వర్షాల వల్ల కానీ ఎక్కువగా మనకు గోదావరి జిల్లాల్లో గతంలో ఎక్కువగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది వారందరినీ కూడా. మరి ఎంత పంట నష్టపోయారు ఏంటి, ఎన్ని ఎకరాలు నష్టపోయారు ఏంటని ఇక్కడ గుర్తించి వారు వేసినటువంటి పంటను బట్టి, అంటే వరికి ఒక డబ్బులు, మళ్ళీ మనకు మిరపకు ఒక డబ్బులు, ఇలా వారు వేసినటువంటి పంటలను బట్టి డివైడ్ చేసి వారికి దాని ప్రకారం మనకు డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా సాయాన్ని అందిస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎవరైతే రైతులు ఉన్నారో గత ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి వారు, మీరు ఏ పంట నష్టపోయారో దాని ప్రకారం మీకు నష్టపరిహారాన్ని ప్రభుత్వం అంచనా వేసి ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచింది. మరి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ పంట నష్టపరిహారం లిస్టులో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు అనమాట. దాని ప్రకారం మీరు తెలుసుకుని ఈ నష్టపరిహారం మీకు వస్తుందా రాదా అని చెప్పి కూడా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. ముఖ్యంగా ఇప్పుడు మనకు ప్రస్తుతానికి నష్టపరిహారం అయితే అందుతుంది ముందుగా. ఈ తర్వాత మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులైతే ఇబ్బంది లేదు. అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులైతే ఇబ్బంది లేదు. మరి ఇప్పుడు తాజాగా ఎవరైతే మనకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులుంటే అప్లై చేసుకోండి. ముందుగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందిస్తుంది. మామూలు రైతులు కానీ కౌలు రైతులు కానీ మీకు అందరికీ కూడా ఈ యొక్క లబ్ధి అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి రైతున్నా కూడా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పటికే రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ యొక్క సాయాన్ని పొందలేక. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క గుర్తింపు ఇచ్చింది అనమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఇలా చేసుకుని ఆదేశాలు అయితే అందించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఇప్పుడే అప్లై చేసుకోండి. అప్లై చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింకు, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న తర్వాత ఆ రైతు గుర్తింపు కార్డు మరి ఈ విధంగా ఉంటుందన్నమాట. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే అందుతుంది. మరి ప్రతి రైతు కూడా అర్హులే. ఇక్కడ 54 లక్షల పై మంది రైతులు ఉన్నారు. ఇంకా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. మరి అప్లై చేసుకోవడానికి కనుక అవకాశం ఇస్తే మరికొంతమంది మనకు మరికొన్ని లక్షల మంది రైతులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మరి దాని ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేయాలి. మరి ఇప్పటికే మనకు పిఎం కిసాన్ కింద చాలా తక్కువ మంది రైతులకు ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంది. మరి పిఎం కిసాన్ ద్వారా కూడా మనకు రైతులకు డబ్బులు రావాలి అంటే తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి ఎప్పటికప్పుడు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఇన్ని రోజుల పాటు కూడా ఎదురు చూశారు. ఎదురు చూసిన రైతులందరికీ కూడా ఇక్కడ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి దీంతో పాటు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది తాజా సమాచారం. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.